హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. ఆ, ఉద్యోగుల పని గంటల విషయంలో ఈ మధ్య చాలా చర్చలు జరుగుతున్నాయి, సోషల్ మీడియాలో చాలా వైరల్ అవుతుంది. ఆ, సో ఆ, విషయం ఏంటంటే, ప్రపంచంలో పది దేశాలు, top ten దేశాలు అత్యధిక పని గంటలు ఆ, చేస్తున్నారట అక్కడ ఉద్యోగులు. ఆ, ఏమిటంటే, మొదటి స్థానంలో తక్కువ జనాభా ఉన్నప్పటికీ భూటాన్ ఉద్యోగులు ప్రపంచంలో అత్యధిక పని గంటలు శ్రమిస్తున్న వారిగా నిలిచారు. ఆ దేశంలోని ఈ ఉద్యోగులు వారానికి దాదాపు యాభై నాలుగు పాయింట్ నాలుగు గంటలు పనిచేస్తున్నారట. అలాగే యుఏఈలోని ఉద్యోగులు వారానికి యాభై పాయింట్ తొమ్మిది గంటలు పనిచేస్తూ ఈ జాబితాలో రెండో స్థానంలో నిలిచారు. అలాగే దక్షిణాఫ్రికా ఖండంలోని లెసోతో దేశ ఉద్యోగులు ప్రతి వారం యాభై పాయింట్ నాలుగు గంటలు పనిచేస్తారు. వీళ్ళు మూడో స్థానంలో ఉన్నారు. ఇక ఈ జాబితాలో కాంగో నాలుగో స్థానంలో నిలిచింది. ఈ దేశంలో ఉద్యోగులు వారానికి నలభై ఎనిమిది పాయింట్ ఆరు గంటలు శ్రమిస్తున్నారట. ఇక వారానికి సగటున నలభై ఎనిమిది గంటలు కష్టపడే ఉద్యోగులు ఉన్న ఖతార్ ఏదైతే ఉందో ఐదవ స్థానంలో నిలిచింది. అలాగే లైబీరియా ఆరవ స్థానంలో నిలిచింది. ఈ దేశంలోని ఉద్యోగులు వారానికి నలభై ఏడు పాయింట్ ఏడు గంటలు పనిచేస్తారట. అలాగే ఆఫ్రికా ఖండంలోని మౌరిటానియా దేశంలో ఏడో దేశం ఏడవ స్థానంలో నిలిచింది. ఇక్కడ ఉద్యోగులు వారానికి నలభై ఏడు పాయింట్ ఆరు గంటలు పనిచేస్తున్నారట. అలాగే లెబనాన్ ఇక ఎనిమిదవ స్థానంలో నిలిచింది. ఈ దేశంలోని ఉద్యోగులు వారంలో సగటున నలభై ఏడు పాయింట్ ఆరు గంటలు కష్టపడుతూ ఉన్నారట. అలాగే మంగోలియా ఎనిమిదవ తొమ్మిదవ స్థానంలో నిలిచింది. ఇక్కడి ఉద్యోగులు వారానికి నలభై ఏడు పాయింట్ మూడు గంటలు శ్రమిస్తున్నారట. అలాగే ఈ జాబితాలో జోర్డాన్ పదవ స్థానంలో నిలిచింది. ఈ దేశంలోని ఉద్యోగులు వారానికి సగటున నలభై ఏడు గంటలు పనిచేస్తున్నారని ఐఎల్ఓ నివేదిక ఒకటి వెల్లడించింది. అలాగే ఇక ఉద్యోగుల అత్యల్ప గంటల పనిచేసే దేశాల విషయానికి వస్తే దక్షిణ పసిఫిక్ దేశమైన వనౌటు అగ్రస్థానంలో నిలిచింది. ఇక్కడి ఉద్యోగులు వారానికి సగటున ఇరవై నాలుగు పాయింట్ ఏడు గంటలు మాత్రమే పనిచేస్తారు. ఆ, కింబాటి ఇరవై ఏడు పాయింట్ మూడు గంటలు, మైక్రోనేషియా ముప్పై పాయింట్ నాలుగు గంటలు ఆ తర్వాత వరుస స్థానాల్లో నిలిచాయట. మరి భారతదేశంలో ఓ, మరి ఉద్యోగులు ఎన్ని గంటలు కష్టపడుతున్నారో మిత్రులారా మీరు చెప్పాలి కామెంట్ రూపంలో. Thank you.